అంటే అది అతను అందరం మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. సమాజంలో తెలంగాణ ఉద్యమాన్ని బీసీ ఉద్యమంతో పోల్చుకోవడము తప్పుడు అవగాహన. దానికి దీనికి ఏ సంబంధం లేదు. అది 1960లో 1916. ఇదంతా ఇంటలెక్చువల్ అని దీని మీద వాస్తవం ఏంటంటే, ఇది చాలా సంవత్సరాలుగా దీని మీద ఘర్షణ జరుగుతూ ఉంది. బీసీలు ఏకం అవ్వడానికి ఒక ఏకసూత్రంగా లేదు అని మేధావులలో ఒక చర్చ ఉంది. ఇంతమంది బీసీలు కూర్చున్నప్పుడు, ఒక ఉద్యమం సంబంధించిన ప్రచారం సమాజంలో జరుగుతున్నప్పుడు మీ దండం పెడతా, అందరూ అసలు ఆ సెల్ ఫోన్ బంద్ పెట్టుకోవాలి. ఇంటలెక్చువల్ కొద్దిగా సమయం పాటించాలండి ప్లీజ్, దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకంటే మాట్లాడేటప్పుడు మా గౌరవం కూడా భంగం అవుతుందనే భావన కూడా ఉంటుంది కదా, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీరు మాట్లాడేందుకు అడ్డగోలుగా మాట్లాడాల్సి వస్తుంది. మన మైకులు పనిచేస్తలేవు. మన రత్న హోటల్ కొన్న గొప్పదనం హరిత హోటల్ అయ్యగారు గుర్రానికి అన్ని అపశకునాలు కానీ ఒకసారి నీళ్ళు దొరికే, ఒకసారి టీ దొరకది, ఒకసారి మైకులు పనిచేయి, ఒకసారి కరెంటే పోతుంది, ఏది కూడా పనిచేయదు. అవన్నీ భరించుకోవాలి ఇక్కడ వీడియో తెలుసుకుంటే.
మనమే పెట్టాలి హోటల్.
ఎందుకు మనము అతని సమాజం గుర్తించుకోవాలనుకుంటే, గతంలో ఎన్నడూ లేని రాజ్యాంగ ప్రాధాన్యత కోల్పోయినటువంటి ఒక ప్రధానమైనటువంటి సామాజిక అంశాన్ని రాజకీయ ప్రాధాన్యత అంశంగా మార్చింది ఆయన. అది మనం గుర్తించలేదు. అప్పటి వరకు ఇది ప్రభుత్వాలు వీటిని గుర్తించలేదు ఈ సమాజాన్ని. దాన్ని ప్రభుత్వము సంక్షేమానికి కట్టుబడి పనిచేయాలనుకున్నప్పుడు ఈ సంక్షేమానికి అవసరమైన సమాజాన్ని గుర్తించడం అనేది ప్రభుత్వం యొక్క విధానంగా ఉండాలి. ఎక్కడైతే ప్రజలు తన అవసరతను డిమాండ్ చేస్తారో అవసరం తగ్గట్టుగా ప్రభుత్వాలు పనిచేయడం అనేది సహజ లక్షణం. కానీ ప్రజల యొక్క అవసరతను గుర్తించి రాజ్యం పనిచేయడం అనేది ఒక సామాజిక లక్షణం, సామాజిక చైతన్యం అది. అందుకని అంబేద్కర్ గారు ఏమంటారంటే, ఈ రాజ్యాంగం చాలా గొప్పది, అయితే దీన్ని అమలు చేసే వాళ్ళు కూడా దీన్ని అర్థం చేసుకునేటువంటి అంకిత భావం కలిగిన వ్యక్తుల మధ్య అయితేనే దీని అమలు సాధ్యపడుతుంది, దాని ఫలితాలు సమాజంలో ఉంటాయి. లేదు అన్నదనుకో, ఇది చెత్త కాగితం బుట్టలు వేసేసినంత అవసరమైన ఒక చిత్తు కాగితం బుట్ట అని పుస్తకం చెప్తారు. రాజ్యాంగము అమలు చేసే వ్యక్తుల యొక్క సాధనమే కానీ ప్రభుత్వాల చేత పని చేయించేటువంటి సాధనము కాదు అని దాని నిర్మాణకర్త అయినటువంటి అంబేద్కర్ చెప్పింది. దాన్ని సమాజంలో రాజకీయ చర్చ పెట్టినవాడు మండలి.
నేను ప్రతిసారి చెబుతాను, చాలా ఇంటలెక్చువల్ పౌరుడు అనుకునే వాళ్ళు మూడు లక్షణాలు కలిగి ఉండాలి. నేను స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించడం కోసానికి నాకు హక్కులు ఉన్నాయా లేవా, ఈ హక్కులు అమలవుతున్నాయా లేవా, వీటిని అనుభవిస్తున్నానా లేదా, అమలవుతున్న దాంట్లో కూడా అనుభవిస్తాను కదా, అందరు బీసీలు ఉంటారు. దీనికి అసలు హక్కును అమలు కాడ ఎవడు అర్హుడు ఉన్నాడు అనేది ఉద్యమం గుర్తించాలి. ఉద్యమం అంటే అర్థం ఏంటంటే ఉద్యమంలో బలమైన శక్తులు, బలవంతులు లేదా సమర్థవంతులు ఉపయోగించేటువంటి ప్రయోజన సూత్రం కాదు అది. అందుకోలేని వానికి అందించేది ఉద్యమం. ప్లీజ్, ఎందుకంటే ఇక్కడ ఉద్యమం గురించి చాలా చర్చ జరిగింది. ఉద్యమం అంటే అందించేదాన్ని, అందుకునేవాడు అందుకోలేని వాడు గ్రామంలో ఎక్కడ కానీ వానికి అందించేది ఉద్యమం. నాయకుడిగా నేను అందుకునేది కాదు, నేను కూడా ఎలిజిబిలిటీ చూసినప్పుడు, కానీ అది కాదు. ఉద్యమం అంటే అర్హుడైన వాడు అందుకోలేని వాడిని అందించేది ఉద్యమం ఉండాలి. ఎప్పుడైతే బీసీకి ఈ లక్షణము అలవడుతుందో ఇది ఉద్యమ నిర్మాణంగా రూపొందిస్తుంది. దీనికి రాజకీయ ప్రయోజనము, హోదా ప్రయోజనము, ఆర్థిక ప్రయోజనం అనే ప్రలోభ సంస్కృతితో నిర్మాణం జరిగిందనుకో, ఇది దానంతటదే పతనం అవుతుంది. రాజ్యాంగ నిబద్ధత అనేది పౌర సమాజానికి అవసరం. పార్టీలు ఏమన్నాయంటే 40% ఒకవేళ రాజ్యాంగంగా గుర్తించలేదనండి, మేమే పార్టీలు పెడతారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ, అన్ని పార్టీలు బీసీలకు 42%గా 42%కి సంబంధించి 42 వ్యక్తులను బట్టి ఆడ పెడతారు. ఇలా 4200 300 మంది అవుతారు బీసీల పోటీకి. అక్కడ గెలిచేది ఎవరంటే ఆధిపత్య కులాల గెలుపుకు పార్టీల యొక్క 40% రిజర్వేషన్ ప్రతిపాదన, అమలు ప్రతిపాదన ఏది ఉన్నదో అది ఇక్కడ తెలంగాణలో ఆధిపత్య వర్గాలను సులభతరంగా గెలిచడం కోసానికి ప్రకటించేటువంటి ఒక కుట్రపూరిత ప్రకటన అని మీరందరూ అర్థం చేసుకోవాలని మీ అందరి చేతులెత్తి నమస్కరిస్తాను. ఇంటలెక్చువల్స్ అర్థం చేసుకోవాలి. రిజర్వేషన్ అంటే ఏంటిది అంటే, రిజర్వేషన్ అంటే నిర్ణీత నియోజకవర్గాలలో ఆ నిర్ణీత వ్యక్తులు నిలబడతారు. పార్టీలు అలా కాదు, పార్టీలు తన గెలిచిన కాడ ప్రకటిస్తుంది అది. అందుకని ఆధిపత్య వర్గం అక్కడ బహుళ పోటీకి వచ్చినప్పుడు సంఖ్యలో బలం లేనటువంటి ఈ ఆధిపత్య కులాలు గెలిచడానికి ఈజీగా ఉంటుంది. అందుకని దేనికైనా కూడా భారతదేశ ప్రజాస్వామిక రాజకీయ వ్యవస్థలో ఒక రాజ్యాంగ శాసన భద్రత అనేది అత్యంతమైన అవసరం. అందుకని రిజర్వేషన్ కారులు సరే ఇది మంచిదా కాదనే సంగతి పెట్టండి. ఈ ఇప్పుడున్న ప్రకటనలో, ఈ రాజకీయ ప్రకటనలో దాన్ని అర్థం చేసుకోవాలని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది మేము అంటే ఇక్కడ వెంకటరావు గారు ఉన్నారు. మేము తెలంగాణ ఉద్యమకారుల వేదిక తరఫున మేము ఒకటే చేస్తున్నాం. గత 2 సంవత్సరాల కాలంగా గత ప్రభుత్వం చేసిన 10 సంవత్సరాల ఆర్థిక విధానాల మీద కూడా మేము ఇంటలెక్చువల్స్ మీదనే కాదు, అంటే బుద్ధిజీవుల మీదనే మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. మా ఉద్దేశం ఏంటంటే బుద్ధిజీవులకు తోటి చర్చించడం వల్ల అప్పటికే అతని మనసు లోపల ఊగిసలాట ఉన్న భావనకు పెద్ద మనుషుల ద్వారా చర్చించబడితే ఒక తన నిర్ణయించుకుంటాడు, కథ కరెక్ట్, నేను చేసుకుంటున్న ఆలోచన ఇది కరెక్ట్ అని. ఎప్పుడైతే తన ఆలోచన కరెక్ట్ అని అతను నిర్ధారించుకుంటాడో తన చుట్టుపక్కల సమాజాన్ని ప్రభావితం చేసడం కోసం ప్రయత్నం చేస్తాడు. కనుక మా ఉద్దేశం ఏంటిదంటే బుద్ధిజీవులని టార్గెట్ పెట్టి చాలా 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 మీటింగ్లు పెట్టినాం, మొన్నటి వరకు కూడా పెట్టినాం. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే మేము చెప్పేది గొప్ప విషయానికి కాదు. బీసీలలో ఇవాళ మనకు కావాల్సింది ఏంటంటే బుద్ధిజీవులను సమీకరించడమే ఒక పెద్ద ఉద్యమ కార్యక్రమంగా ఉండాలి మీ నాయకత్వానికి. అయితే బుద్ధిజీవులు ఏకీకరణ కావడం చాలా కష్టం అండి. నలుగురు కలిసిన కాడ నాలుగు వాదనలు వస్తాయి, వాటి మధ్యన సమరం చేయగలిగితే నిజమైన ఇంటలెక్చువాలిటీ. ఇంటలెక్చువల్ ఫోరం పెడుతున్నారు కదా, ఇంటలెక్చువల్ ఫోరం పెట్టుకున్నారు కానీ ఏం చేయాలనే కూడా దానికి ఒక ఎజెండా ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. సరే మీరు ఏమనుకోవద్దు. కనుక ఇలా తెలంగాణలో వాస్తవంగా మా బుర్రరాములు గారు ఒక మాట మాట్లాడేది, తెలంగాణ సమాజానికి దీనికి బానిస లక్షణమే ఉన్నదని చెప్పేది. ఆయన పెరియారన్న మాట మాట్లాడేది, గులాబీ లక్షణమే ఉన్నది. ఎందుకు అంటే వాళ్ళు రాజులను పోషించారు. ఆ రాజులు పోతే మళ్ళీ ఇంకో రాజులు వచ్చినా ఏ రాజు వచ్చినా వీళ్ళ వాళ్ళకు ధనాగారాలు నింపేటువంటి వ్యక్తులుగానే మిగిలిపోయింది. ప్రజాస్వామిక వ్యవస్థలో కూడా ఆ ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్నటువంటి వర్గమే ఆధునిక ప్రాతినిధ్య వర్గంగా వచ్చినా కూడా వాళ్ళకు ఓట్లేసి రాజ్యాన్ని మన ప్రభుత్వానికి సహకరించుకుంటూ మళ్ళీ వీళ్ళు శ్రమ చేసి సంస్కృతిని సంపదను సృష్టించడానికి కోసం ఉపయోగపడరు.
తీస్తున్నాను. డైరెక్ట్
కానీ ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో మనం కూడా పరిపాలకులుగా కావాలి అన్న సోయి అనేది తెలంగాణ సమాజంలో ఈ చాకరీ కులాలకు రాకుండా మిగిలిపోయి ఉన్నది అని వాస్తవం.
ఏం వీడియో తీస్తావు?
ఇప్పుడు మనము దానికోసము చర్చ చేసుకుంటున్నాము, చర్చ చేస్తాను, చర్చ మంచిది. ఇప్పుడే మార్పు వస్తుందని రేపే తెల్లారుతుందని 3 సంవత్సరాలుగా వస్తుందని అనుకోవడము శుద్ధ దండుగా. ఇక్కడున్న పౌర సమాజంలో ఎంత బలమైన రాజకీయ నాయకత్వం ఏర్పడుతుందో ఆలోచించారు. ఫిలాసఫీ ప్రకారంగా కూడా ఎవరు సంపదకు కారణమవుతారో వాళ్ళే రాజాధికారానికి రావడానికి పరిణామం చెందే సామాజిక దృక్పథం కలిగి ఉంటారు. మీరందరూ ఇది విశ్వసించి ముందు సాగాలని మేము ఒకటి చెప్తాను. లాస్ట్ ఇదంతా తెలంగాణ ఉద్యమం పోగేసేటప్పుడు కూడా ముందర కష్టపడేది మేమే. అది ఉధృతంగా సమాజంలో స్వీకరించి దాంట్లో పాల్గొంటున్న క్రమంలో
సార్ లేరుగా.
మన ప్రొఫెసరు మురళీ మనోహర్ గారు ఇక్కడ నీటిపారుదల శాఖలో పెద్ద మీటింగ్ జరిగితే అందరూ అప్పుడు నువ్వు
నేను వచ్చాను.